ఓకే. ఆ! ఆడవాళ్ళ విషయానికొస్తే చాలా మంది ఈ మధ్య రుద్రాక్షలు ధరించడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నిజంగా ఆడవాళ్ళు రుద్రాక్షలు ధరించొచ్చామా?
రుద్రాక్షలు అనేది అత్యంత పవిత్రమైంది. శివుని యొక్క అస్త్రువుల నుంచి జన్మించింది రుద్రాక్ష అంటాం.
హ్మ్.
అంటే శివుని యొక్క ప్రతీక అన్నమాట.
ఓకే.
ఇప్పుడు నేను ఎందుకు ధరిస్తానంటే, నాకు మామూలుగా ఆడవాళ్ళు ఎందుకు ధరించకూడదు, మగవాళ్ళు ఎందుకు ధరించాలంటే, ఇప్పుడు ఆత్మకి స్త్రీ పురుష భేదం లేదు.
హ్మ్.
ఇప్పుడు మన సోల్, మనం చనిపోయిన ఎవరైనా చనిపోయిన తర్వాత పైకి వచ్చినప్పుడు ఆ సోల్ స్త్రీయా పురుషుడా అని చెప్పలేము.
హ్మ్. ఉండదు.
జస్ట్ అలా వైట్గా ఉంటుంది. ఈ విషయం ఏంటంటే బాగా జపాలు, ధ్యానాలు, హోమాలు చేసే వాళ్ళకి ఈ విషయం బాగా అవేర్నెస్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
వాళ్ళు చూడగలుగుతారు దివ్య దృష్టిలో.
హుహు.
అది నేనైనా అంటే కొన్ని వందల వేల మంది చూసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
బాగా గుళ్ళో సేవ చేసే వాళ్ళకు కూడా ఇటువంటివి కనిపిస్తూ ఉంటాయి.
ఓహ్!
ఎవరైనా చనిపోయినప్పుడు అది తెల్లగా శరీరాన్ని వదులుతూ ఉంటుంది.
ఆహాహా!
ఏంటంటే వాటికి ఆత్మకి స్త్రీ పురుష భేదం లేదు.
హ్మ్.
మనం ఆత్మస్థితిలో ఉంటే మెంటల్ స్టేట్, ఆత్మస్థితిలో ఉంటే ఏవైనా ధరించవచ్చు.
ఓకే. హ్మ్.
అది
ఓకే. అంటే మానవ సంబంధాలకు సంబంధించిన
ఉన్నత స్థితి, మెంటల్లీ ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు ఏవైనా ధరించవచ్చు. అత్యంత పవిత్రమైంది మన ఆత్మే, అత్యంత పవిత్రమైంది.
హుహుహు. హ్మ్.
ఎందుకంటే మనం పరమాత్మ నుంచి వెలువడిన ఆత్మలే కదా.
హ్మ్. హ్మ్.
మన ఆత్మ అతి ఉన్నతమైంది. ఆ స్థితిలో ఉన్నప్పుడు ధరించవచ్చు.
ఓకే. హ్మ్.
ఇంకా ఆడవాళ్ళంటే ఆ ఐదు రోజులు మరి వదిలిపెట్టేస్తేనే మంచిది.
ఆ! ఓకే.
ఇబ్బంది కదా ఆడవాళ్ళకి ఇంకా.
అవునవును. హ్మ్.
కాబట్టి ఐదు రోజులు వదిలేస్తే మంచిది.
హ్మ్. మా కొంతమంది అంటే రెగ్యులర్‌గా రుద్రాక్ష చేతికి గాని, మెడకు గాని ధరిస్తూ ఉంటారు. అసలు నిజంగా అంటే ఎక్కడ ధరిస్తే బావుంటుందమ్మా? చేతికా? మెడకా?
మెడకి ధరించడం వల్ల నెగిటివ్ ఫోర్స్ పడదు. ఎక్కువగా మన హ్యాండ్ నెక్ కనిపిస్తూ ఉంటుంది కదా, నెగిటివ్ ఫోర్స్ మన ఫేస్ మీద ఎక్కువ పడుతుంది.
హ్మ్. హ్మ్.
రెండు కళ్ళ మధ్య థర్డ్ I ఉంటుంది కదా, మిమ్మల్ని హిప్నటైజ్ చేయాలంటే థర్డ్ I మీద కాన్సన్ట్రేట్ చేసి హిప్నటైజ్ చేయొచ్చు.
అవునవును. ఓకే.
అందుకే పెద్దగా కుంకుమ బొట్లు పెడతారు తాంత్రికులు, వాళ్ళు పవర్ పోకూడదు అని.
ఓహ్!
ఇలా చూసి మంత్రం చదువుతూ ఉంటే మీ థర్డ్ I నుంచి పవర్ వచ్చేస్తుంది.
ఆ! హుహుహు.
అలా హిప్నటైజ్ చేయొచ్చు.
ఓకే.
హిప్నాటిస్టులు ఉంటారు, పారాసైకాలజిస్టులు అంటారు.
హ్మ్.
వారికి సంబంధించిన బుక్స్ చదవండి, దాంట్లో ఉంటుంది.
ఓకే.
ఇంతకుముందు రీసెర్చ్ చేసిన వాళ్ళు అసలు ఈ పారాసైకాలజిస్టులు అంతా ఎలా హిప్నటైజ్ చేస్తారు, ఎలాగ స్లీప్లో స్టేట్లోకి తీసుకెళ్తారు, ఇవంతా వాళ్ళు ఎక్కడ నేర్చుకున్నారు?
హ్మ్. హ్మ్. పుస్తకం.
మన దీని నుంచి తీసుకెళ్ళినదే, మన హిందూ గ్రంథాల నుంచి తీసుకెళ్ళిన జ్ఞానమే అదంతా.
ఓకే. ఓకే. హుహుహు.
ఫారినర్స్ ఇక్కడి నుంచి నేర్చుకొని వెళ్ళి వాళ్ళు అమేజింగ్గా చేసి మనకే చూపిస్తూ ఉంటారు.
ఓకే. చూపిస్తున్నారు. మన ధర్మాన్ని మనం పక్కన పెట్టేసినా వాళ్ళు దానిపైన కాన్సంట్రేట్ చేసి మనకు చూపిస్తున్నారు.
వాళ్ళు చేస్తుంటారు. యోగా పర్ఫెక్ట్గా ఇప్పుడు ఫారినర్సే నేర్పిస్తున్నారు ఇండియా వాళ్ళకి, ఇక్కడి నుంచి నేర్చుకు నేర్చుకుని వెళ్ళి.
అవునవునమ్మా. హ్మ్. హ్మ్.
ఇండియా నిజానికి ప్రపంచ దేశాలకు గురువు అన్నమాట.
ఓకే.
మన సైకాలజీ ప్రకారం ఏంటంటే ఫారినర్స్ చేస్తే అది ఒక సీల్ లాగా, బ్రాండ్ లాగా అనుకుంటాం.
అంతే, ఏదన్నా పర్ఫెక్ట్ ఉంటది అనే ఫీలింగ్.
అన్న ఒకప్పుడు నెయ్యి వాడకూడదని చెప్పింది యుఎస్ఏ, ఇప్పుడు నెయ్యి వాడాలి అంటుంది. మరి నేను నెయ్యి వాడాలని ఫారినర్స్ అప్రూవ్ చేశాక ఇండియాలో నెయ్యికి ఉన్నటువంటి ప్రాధాన్యతను మనం గుర్తించాం.
అవునవును, గుర్తించాం. అవును,
ఎవరైనా ఫారినర్స్ అప్రూవ్ చేస్తే మన గ్రేట్నెస్ మనకు తెలుస్తుంది.
అంతే, అంటే ఏదైనా ఒక బ్రాండ్ చూస్తున్నాం.
బ్రాండ్ వాళ్ళు ఇవ్వాలి,
పెద్దవాళ్ళు ఇచ్చిన విలువలు కాకుండా బ్రాండ్ కి ఎక్కువ వాల్యూ ఇవ్వటం అయిపోయింది.
బ్రాండ్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం.
ఓకే తమ్మా, ఇట్లాంటి రుద్రాక్షలు ఇవి ధరించినప్పుడు ఎక్కడికైనా చావులకు ఇలాంటి కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు అది తీసి వెళ్ళాలా? ఒకవేళ అలాగే వేసుకొని వెళ్తే వచ్చిన తర్వాత
రుద్రాక్షలు అనేవి ఏంటంటే అమ్మ, శివుడు ఎక్కడుంటాడు?
శ్మశానంలో
శ్మశానంలో ఉంటారు.
పర్లేదు అయితే.
శివుడు లయకారుడు కాబట్టి ఆయన శ్మశానంలో ఉంటారు.
ఓకే.
తులసి మాలలు అనుకోండి మహావిష్ణువుకు సంబంధించింది కాబట్టి తీసేసేయాలి. ఒక రుద్రాక్షలు అనేది అతని యొక్క స్థాయిని బట్టి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు సైకలాజికల్గా ఏంటవుతుందంటే, ఒకరు రుద్రాక్షలు వేసుకున్నారనుకుందాం, దాన్ని తీసుకెళ్ళకూడదు తీసుకెళ్ళకూడదు గట్టిగా బలంగా అనిపిస్తే తీసుకెళ్ళకండి, తీసి స్వామివారి దగ్గర పెట్టేసి వెళ్ళి స్నానం చేసుకొని ధరించవచ్చు. ఆ ఏ అంత గొప్ప స్థాయి ఉంది అనుకుందాం రుద్రాక్షలు ధరించిన వాడికి. ఆ ఏముంది, నేను శివుడి దగ్గరికే కదా వెళ్తున్నాను, రుద్రభూమికే కదా వెళ్తున్నాను అన్నంత మానసిక స్థాయి ఉందనుకోండి, వేసుకెళ్ళచ్చు.
వేసుకెళ్ళొచ్చు,
అతని యొక్క మెంటల్ స్టేట్ అంతే.
ఓకే. అమ్మా, అఘోరాల విషయానికి వస్తే అఘోరాలు నాగసాధువులు అంటుంటారు, వాళ్ళిద్దరి మధ్య అసలు వ్యత్యాసం ఏంటమ్మా?
అఘోరాలు నాదక సాధువులు అంటే ఈ వామాచార పాటించే వాళ్ళల్లో చాలా హైయెస్ట్ స్టేట్. అంటే దాంట్లో కాపాలికలు, అఘోరాలు, నాగసాధువులు.
ఓకే.
కాపాలిక సాంప్రదాయం అనేది అదొక గురు పరంపర, అదొక విధానం. అఘోర అఘోరం అనేది ఒక విధానం, వామం అనేది ఒక విధానం, కౌలం అనేది ఒక విధానం.
ఓకే.
అంటే మాకు మనం ఒక యూనివర్సిటీలో ఒక్కొక్క కోర్స్ ఎలా ఉంటుందో అఘోర సాంప్రదాయంలో వారి వారి యొక్క గురు పరంపరని అనుసరించి వారి యొక్క విధానాలను అనుసరించి అక్కడ నాగసాధువులు అఘోరాలు అనేది జరుగుతుందన్నమాట.
ఓకే.
చాలామంది కుంభమేళాలు జరుగుతున్న విషయం జరిగే సమయంలో లాస్ట్ కుంభమేళా జరిగినప్పుడు నేను న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేశాను. పదివేల మంది మారారు.
ఓ.
జీవితం మీద విరక్తి వచ్చిన వాళ్ళంతా అక్కడ కుంభమేళాలో వెళ్ళి వాళ్ళకి వాళ్ళే పెండం పెట్టుకుని సైన్ చేస్తారు అఖాడాస్లో, మాకు జీవితం మీద విరక్తి వచ్చింది, మేము సాధువుల్లో కలిసిపోతామని. వాళ్ళ ఇష్టానికి వాళ్ళు కలవడానికి లేదు, అక్కడ రిజిస్టర్ చేసుకోవాలి.
ఆహా.
అక్కడ రిజిస్టర్ చేసిన గణాంకాల ప్రకారం ఎక్కువ మంది జాయిన్ అయ్యింది ఇంజనీర్స్ అంట, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్.
ఓకే.
వాళ్ళ జీవితం మీద విరక్తి వచ్చి చాలామంది మంచి వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్స్, భారత్లో బాధలు భరించలేక, ఎడ్యుకేషన్ జీవితం మెకానికల్గా ఉందని తృప్తి చెందలేక మారిన వాళ్ళు వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్సే అక్కడికి వెళ్ళి మారిపోయారు.
ఓకే. ఓకే.
వాళ్ళకు వాళ్ళే పిండం పెట్టుకొని అక్కడికి వెళ్ళిన వాళ్ళంతా అఘోరాలు చేయరు, ఫస్ట్ ప్రాక్టీస్ ఇస్తారు అనమాట.
ఫస్ట్ డైరెక్ట్గా నాగ సాధువును అఘోరాన్ని చేయరు, అఖాడాస్లో ఉంచి వాళ్ళని అబ్జర్వేషన్లో పెడతారు.
ఓకే. హ్మ్. హ్మ్.
రకరకాల పరీక్షలు ఉంటాయి, రకరకాల సాధనలు ఉంటాయి.
హుహు. ఆ!
దాంట్లో లాస్ట్ వరకు ఎవరైతే తట్టుకొని నిలబడతాడో అతన్ని నాగసాధువుగా మారుస్తారు. పన్నెండు సంవత్సరాల ప్రక్రియ అది.
వామ్మో! హ్మ్.
వాళ్ళు అన్ని సంవత్సరాలు వాళ్ళ దగ్గర సాధనలు చేసి, గురువుల దగ్గర అన్నీ చేసి నిలబ తట్టుకొని నిలబడితే ఉంటారు, లేదంటే వాళ్ళు వెనక్కి రావటమే.
హ్మ్. ఓకే.
ఇంకా అతని ఇష్టం అది.
హ్మ్.
నాగసాధువు అవడం అనేది ఒక ప్రక్రియ ఉంటుంది.
హుహుహు.
గురువుల దగ్గర అన్ని పరీక్షలు అన్ని తట్టుకొని నిలబడాలి.
హ్మ్.
మరి
ఓకే. మా ఇప్పుడు మానవులకు పాపపుణ్యాల ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది అని అంటుంటారు కదా! మరి సాధువులు ఇప్పుడు ఈ అఘోరాలు వీళ్ళంతా ఎక్కువ దైవారాధనలో వాళ్ళు అన్నీ వదిలేసి ఎక్కువ దైవుని దైవం యొక్క ఆరాధనలోనే ఉంటుంటారు. అటువంటి వాళ్ళకు కూడా పాపపుణ్యాల ఎఫెక్ట్ అనేది ఉంటుందమ్మా?
వాళ్ళు నేనే దేవుణ్ణి అన్న పరిస్థితుల్లో ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పాప పుణ్యాల ఎఫెక్ట్ అనేది శరీరం మీద స్పృహ ఉంటే ఆలోచనలు ఉంటాయి.
ఓకే.
వాళ్ళ శరీరం మీద ఆధిపత్యం, వాళ్ళ ఎమోషన్స్ మీద వాళ్ళ ఆధిపత్యం చలాయించడానికే కదా. ఇప్పుడు మనం ఉన్నాం, ఇక్కడ ఉంటే వేడిగా ఉంది, బయట ఉంటే చల్లగా ఉంది అంటే ఏంటి, శరీరానికి తగ్గట్టు మన ఆలోచనలు ఉంటాయి.
అవునవును. ఉంటాయి.
వాళ్ళు ఏంటి, శరీరం మీద ఆధిపత్యం, ప్రకృతి మీద ఆధిపత్యం, ప్రకృతిని వాళ్ళు కంట్రోల్లోకి తెచ్చుకోవాలని చూస్తారు.
హ్మ్. హ్మ్.
నిరాహార యోగులు అంటారు. ఇప్పుడు చెట్లు ఉన్నాయి, చెట్లు ప్రకృతి నుంచి సన్ రైజ్ నుంచి శక్తిని గ్రహించి తనలో తాను పిండి పదార్థాలు తయారు చేసుకొని చెట్టు బతుకుతుంది.
ఆ! అవును.
ఆ విధంగా వీళ్ళు ప్రాక్టీసెస్ చేసి నిరాహార యోగులు యోగినీలుగా మారుతూ ఉంటారు.
హ్మ్.
అటువంటి ప్రాక్టీసెస్ ప్రకృతి నుంచి వాళ్ళు చేస్తూ ఉంటారు అఘోరీలు.
హ్మ్.
అద్భుతమైన శక్తులను సాధించడానికి శరీరాన్ని దాన్ని తగ్గట్టు మార్చుకోవడానికి సాధనలు చేస్తూ ఉంటారు. హఠయోగ సాధనలు, ఈ విధమైన నిరాహార సాధనలు.
ఓకే. హ్మ్.
అక్కడ అద్భుతమైన మూలికలు ఉంటాయి, వాటిని తీసుకొని సరైన గురు పరంపరలో సరైన శిక్షణ తీసుకుంటూ, చాలా కఠినంగా ఉంటాయి శిక్షణలు అక్కడ.
హ్మ్. ఓకే.
బ్రీతింగ్ మీద కంట్రోల్ తెచ్చుకొని, వాళ్ళ శ్వాస మీద కంట్రోల్ తెచ్చుకొని, వాళ్ళ శరీరాన్ని ప్రకృతికి తగ్గట్టు మార్చుకొని ప్రకృతిలో ఎలా బతకాలో వాళ్ళు నేర్చుకుంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ప్రకృతికి తగ్గట్టు బతకడం నేర్చుకుంటారు.
హుహుహు.
అది
ఓకే. సో, ఒకసారి అఘోరా లైఫ్‌కి వెళ్ళిన తర్వాత మళ్ళీ మానవ మాతృల్లాగా వచ్చి ఆ లైఫ్‌ని లీడ్ చేసే అవకాశం ఉంటుందమ్మా?
అఘోర స్థితికి వెళ్ళినప్పుడు మనుషుల్లో రారు.
హ్మ్.
నైంటీ నైన్ పర్సెంట్ అఘోరాలు.
హ్మ్.
ఇప్పుడు మనం చూస్తున్న అఘోరాలు అఘోరాలు కాదు.
కాదా అమ్మా?
సరైన అఘోర, కరెక్ట్ అయ్యే శక్తులు ఉన్న అఘోరాలు ప్రజల్లోకి రావటానికి ఇష్టపడరు.
ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఎక్కడో ఇంకా వాళ్ళ స్థితి వేరుగా ఉంటుంది.
హ్మ్.
ఒకటి, వాళ్ళు ఎవరినైనా కరుణించారంటే వెంటనే అవుతుంది పని. వాళ్ళు ఏదో చేయటాలు క్రతువులు చేసి మీకు బాగు చేయటాలు ఏముండదు.
హుహుహు. ఆ!
ఒక అఘోరి నిజానికి అనుకుంటే మీ పని అయిపోతుంది వెంటనే.
<clears throat> హ్మ్.
అఘోరి చేతిలో నుంచి ఏమైనా తీసి ఇచ్చిన మాట అన్నా, మిమ్మల్ని ఒక చూపు చూసినా కూడా మీ పని అయిపోతుంది.
హ్మ్. ఓహ్!
అటువంటి హైయెస్ట్ స్టేట్లో ఉంటారనమాట అఘోరాస్.
హ్మ్.
వాళ్ళకి ఏంటంటే ఒక్క ఇప్పుడు మిమ్మల్ని చూసినప్పుడు వాళ్ళ మన నార్మల్ పబ్లిక్లోకి వచ్చారనుకుందాం, మీ ఫ్యూచర్ పాస్ట్ ప్రజెంట్ అన్నీ వాళ్ళకి తెలిసిపోతాయి, మీ ఇంటెన్షన్ తెలిసిపోతుంది.
<coughs> హ్మ్. ఆ! ఓకే.
అలాంటప్పుడు మీతో వెనక్కి రావడం, బాంధవ్యాలు సా సాగించాలని ఎందుకు అనుకుంటారు? వాళ్ళకు స్త్రీనైనా పురుషుడైనా ఎటువంటి అందాలనైనా ఒకే రకంగా చూస్తారు.
అవునవును.
వాళ్ళ అసహ్యంలో కూడా అందాన్ని చూస్తారు, మురికిలో కూడా పరమేశ్వరుణ్ణి దర్శించగలరు వాళ్ళు.
హ్మ్. ఓకే.
అఘోరా వాళ్ళని అఘోరాస్ అంటారు అన్నాడు.
ఓకే.
అఘోరా అంటే ఘోరము లేనటువంటి వాడు, అత్యంత పవిత్రుడు అని అర్థం.
హుహుహు. ఓకే.